Welcome to A Star News Telugu. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో విగ్రహ ప్రతిష్ట శత జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు ప్రతిష్ట శత జయంతి ఉత్సవాల కో చైర్మన్ శేష్ కుమార్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆదివారం ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శేష్ కుమార్ మాట్లాడుతూ ఈ నెల ఇరవయో తేదీ నాటికి తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని వందో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా శత జయంతి వేడుకలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ నెల ఇరవయో తేదీన భీష్మ ఏకాదశి రోజున నూట ఎనిమిది మహిళలచే నూట ఎనిమిది కలశాలతో ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నట్లు పేర్కొన్నారు. అనంతరం అమ్మవారికి విశ్లేష పూజా కార్యక్రమాలు జరుగుతాయని, అమ్మవారి ఉత్సవమూర్తికి కలశాభిషేకం, విఘ్నేశ్వర పూజ, దీక్షారాధన, నివేదన, తీర్థ ప్రసాద వితరణ మొదలగు కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షుడు కృష్ణకుమార్, కార్యదర్శి జగదీశ్వరరావు, కోశాధికారి సోమరాజు, ఉత్సవ కమిటీ చైర్మన్ శ్రీనివాసరావు, ప్రతిష్ట జయంతి ఉత్సవాల chairman Buchiraju, co chairman Sesh Kumar, Tataji, Manikyam తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాలు పూర్తి జరిగి పూర్తయి విగ్రహ ప్రతిష్ఠ జరిగి వందవ సంవత్సరంలోకి వస్తున్న సందర్భంగా రేపు ఇరవయో తారీఖున అంటే రథసప్తమి రోజున నూట ఎనిమిది కలశాలతో శోభాయాత్ర జరుగుతుంది అనకాపల్లి పురవీధులలో. అంతేకాకుండా ప్రతి పౌర్ణమికి కూడా అనేక విశేషమైన కార్యక్రమాలు చేస్తున్నాం. ఇక అందులో ముఖ్యమైనవి ఆ రోజు నగర సంకీర్తన, అమ్మవారికి అభిషేకాలు, విశేష పూజ, ఆ రోజు అన్న సంతర్పణ, సాయంకాలం విశేష వ్యక్తుల చేత ప్రవచనములు జరుగుతాయి. ఇక ఈ సంవత్సరం రోజులు ఈ కార్యక్రమాలు పన్నెండు పౌర్ణములు కూడా జరుగుతాయి. ఈ పన్నెండు కార్యక్రమాల్లో కాకుండా వెండి రథం ఇంచుమించు తొంభై కేజీలతో రేపు వైశాఖ మాసంలో ఆ రథం రానున్నది. దాంతో కూడా అమ్మవారికి ఊరేగింపు జరుగుద్దామని చెప్పి ఆలోచన. ఈ ఈ వంద సంవత్సరాల్లో దేవస్థాన ప్రతిష్ట ఎంతో బాగా అనేక ఉప అసోసియేషన్లు అంటే అనేక కళ్యాణ మండపాలు, అనేక సత్రాలు ఈ దేవస్థానానికి యాడ్ చేశారు. అవి కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు, ఉదాహరణకి వంద మంది పూర్ పీపుల్కి నిత్యావసరాల పంపిణీ, వైద్య సేవ, నారాయణ సేవ, గోపూజ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇన్ని కార్యక్రమాల్లో జరుగుతున్న మన దేవస్థానానికి ప్రజలందరూ విచ్చేసి ఈ సంవత్సరం రోజుల్లో ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు వీలైనప్పుడు వచ్చి అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.